సంధ్య థియేటర్ తొక్కిసలాట జరగకముందే అసలు ఈ చర్చ జరగలేదు, లేదు. ఈ ప్రశ్నకు అర్థం కూడా లేదు. కానీ ఆ దుర్ఘటన తరువాత పరిస్థితులు బాగా మారిపోయాయి. చాలామంది నిర్మాతలు టిక్కెట్ల రేట్ల పెంపు కోసం తెలంగాణ ప్రభుత్వాన్ని సంప్రదించడం లేదు, మానేశారు. ప్రస్తుతం ఉన్న రేట్లతోటే సర్దుకుపోతున్నటువంటి పరిస్థితి. మరోవైపు కొన్ని సినిమాలకైతే మాత్రం పెంపు నడుస్తూనే ఉంది. ఉదాహరణకు హరిహర వీరమల్లు సినిమానే చూడండి. ఈ చిత్రానికి నైజాంలో టిక్కెట్ల రేట్ల పెంపుతో పాటు అదనపు ఆటలకు కూడా ప్రత్యేక అనుమతులు ఇచ్చారు. అయితే పుష్ప 2 రేంజ్లో మాత్రం ఇప్పటి వరకు మరో సినిమాకు టిక్కెట్ల రేట్లు పెంపు ఇవ్వలేదు. ఇప్పుడు ఆ స్థాయి రేట్లు ఓజీ సినిమాకు కావాలని నైజాం నుంచి కొంతమంది ఎగ్జిబిటర్లు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇంకా చెప్పక్కర్లేదు, ఈ సినిమాకు ఎలాంటి సమస్య లేదు, ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు. కానీ తెలంగాణ నుంచి భారీ స్థాయిలో పర్మిషన్లు ఆశించడం అత్యాశ అవుతుంది. మరి ఓజీ ప్రీమియర్స్కు మాత్రం పన్నులతో కలిపి 1000 రూపాయల ప్లాట్ టికెట్ రేటు పెడితే బాగుంటుందని, ప్రీ రిలీజ్ బిజినెస్ను బ్యాలెన్స్ చేసినట్టు అవుతుందని కొంతమంది సూచన చేస్తున్నారు. హరిహర వీరమల్లు రిలీజ్తో నైజాంలో టికెట్ రేట్ల పెంపు పైన కొన్ని అనుమానాలు క్లియర్ అయ్యాయి. ఓజీ ప్రీమియర్స్కు 1000 రూపాయల ప్లాట్ రేటు పన్నులతో కలిపి పర్మిషన్ తెచ్చుకుంటే మిగిలిన డౌట్స్ కూడా క్లియర్ అయిపోతాయి. వచ్చే వారం దీనిపైన క్లారిటీ మరింత వచ్చేటటువంటి అవకాశం ఉంది. నమస్తే.